నమస్కారం. తెలంగాణలో ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వాళ్లకి ఒక మంచి వార్త. ఆర్టీసీ కండక్టర్ ఉద్యోగాల కోసం కొత్త నోటిఫికేషన్ వచ్చింది. అయితే ఈ ఉద్యోగాలను జిల్లాల వారీగా విడుదల చేస్తున్నారు. సో ఈ ప్రకటనకు సంబంధించిన పూర్తి వివరాలేంటో ఇప్పుడు చూసేద్దాం.
అవును, ఈ రిక్రూట్మెంట్లో అందరికన్నా ముందు చెప్పుకోవాల్సిన విషయం ఇదే. ఈ ఉద్యోగానికి ఎలాంటి రాతపరీక్ష లేదు. పరీక్ష రాయాల్సిన పని లేకుండానే ఆర్టీసీలో ఉద్యోగం సంపాదించే అవకాశమిది. ఇది చాలామందికి నిజంగా ఒక గొప్ప శుభవార్త కదా.
మరి పరీక్ష లేనప్పుడు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలంటే ఉండాల్సిన అర్హతలేంటి, క్వాలిఫికేషన్స్ ఏముండాలి, ఆ వివరాలు ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
ఈ ఉద్యోగానికి పెద్ద పెద్ద చదువులేమీ అవసరం లేదు. కనీస విద్యార్హత 10వ తరగతి పాసైతే చాలు. ఎలాంటి ముందస్తు అనుభవం కూడా అడగట్లేదు. 21 నుంచి 35 సంవత్సరాల వయసున్న పురుషులు, మహిళలు ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు.
ఇక ఫిజికల్ రిక్వైర్మెంట్స్ అంటే శారీరక ప్రమాణాల విషయానికొస్తే, పురుష అభ్యర్థులు కనీసం 153 సెంటీమీటర్ల ఎత్తుండాలి. అదే మహిళా అభ్యర్థులైతే కనీసం 147 సెంటీమీటర్ల ఎత్తుంటే సరిపోతుంది. వయోపరిమితి మాత్రం ఇద్దరికీ ఒకేలా 21 నుంచి 35 సంవత్సరాలుగా ఫిక్స్ చేశారు.
సరే, అర్హతల గురించి క్లియర్గా తెలిసింది కదా. ఇప్పుడు ఈ జాబ్లో జీతం ఎంతొస్తుంది, అసలు కండక్టర్గా చేయాల్సిన పనులేమిటి అనే విషయాలపై ఓ లుక్కేద్దాం.
ఈ ఉద్యోగానికి ఎంపికైన వారికి నెలకు ₹17,969 స్థిరజీతంగా ఇస్తారు.
ఇక్కడ అందరూ ఒక చాలా ముఖ్యమైన విషయం గమనించాలి. ఈ కండక్టర్ పోస్టులు పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు కావు. ఇవి పూర్తిగా కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. అంటే ఇదొక తాత్కాలిక ఏర్పాటన్నమాట. ఇక కండక్టర్ డ్యూటీస్ ఏంటో మనందరికీ తెలిసిందే కదా. బస్సులో ప్రయాణికులకు టికెట్లివ్వటం, ఇప్పుడొచ్చే ఆన్లైన్ టికెట్ మెషీన్లను వాడటం, ఇంకా ముఖ్యంగా ప్రయాణికులతో చాలా మర్యాదగా సహాయకారిగా ఉండటం. ఇవే వీరి ప్రధాన బాధ్యతలు.
ఇంతకీ అసలు పాయింట్ ఏంటంటే, పరీక్ష లేకుండా అభ్యర్థులను ఎలా సెలెక్ట్ చేస్తారు, ఆ నియామక ప్రక్రియ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. మళ్లీ నొక్కి చెప్తున్నాను, ఎలాంటి రాత పరీక్ష లేదు. మరెలా ఎంపిక చేస్తారంటే కేవలం కేవలం 10వ తరగతిలో వచ్చిన మార్కుల మెరిట్ ఆధారంగానే సెలెక్షన్ ఉంటుంది. ఎవరికెక్కువ మార్కులొస్తాయో వాళ్లకే మొదటి అవకాశం.
ఈ మొత్తం సెలక్షన్ ప్రాసెస్ ఒక 4 సింపుల్ స్టెప్స్లో ఉంటుంది. మొదటిది, 10th మార్కుల ఆధారంగా అప్లై చేసిన వాళ్లలో కొందర్ని షార్ట్లిస్ట్ చేస్తారు. తర్వాత వాళ్ల సర్టిఫికెట్లన్నీ ఒరిజినలో కాదో వెరిఫై చేస్తారు. మూడో స్టెప్లో చెప్పినంత ఎత్తు ఉన్నారో లేదో చెక్ చేస్తారు. ఇక ఫైనల్గా ఒక చిన్న ఇంటర్వ్యూతో ప్రాసెస్ పూర్తి చేస్తారు. అంతే.
ఇక చివరగా అందరికీ ఉపయోగపడే ముఖ్యమైన విభాగానికి వచ్చాం. అర్హత ఉన్నవాళ్లు ఈ జాబ్కి ఎలా అప్లై చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో ఇక్కడ స్టెప్ బై స్టెప్ వివరంగా తెలుసుకుందాం. ఈ డేట్స్ చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. దరఖాస్తుల స్వీకరణ డిసెంబర్ 5న ఆల్రెడీ మొదలైంది. ఇక అప్లై చేయడానికి చివరి తేదీ డిసెంబర్ 30. టైం ఎక్కువ లేదు కాబట్టి ఆసక్తి ఉన్నవాళ్లు వెంటనే అప్లై చేయడం మంచిది. అప్లికేషన్తో పాటు 10th class marks memo, date of birth certificate, Aadhaar card, caste certificate వర్తిస్తే, కొన్ని పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, అలాగే మీ బయోడేటా ఫార్మ్, వీటన్నింటి జిరాక్స్ కాపీలను రెడీగా ఉంచుకోవాలి. ఇది చాలా చాలా ముఖ్యమైన సూచన. పొరపాటున కూడా అప్లికేషన్ ఫామ్తో మీ ఒరిజినల్ సర్టిఫికేట్లను పెట్టొద్దు. కేవలం జిరాక్స్ కాపీలు మాత్రమే ఇవ్వాలి. ఒరిజినల్స్ అన్నీ తరువాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు చూపించాల్సి ఉంటుంది. ఇది అస్సలు మర్చిపోవద్దు. దరఖాస్తు ప్రక్రియ మొత్తం ఆఫ్లైన్లోనే ఉంటుంది. ప్రస్తుతానికి ఈ నోటిఫికేషన్ కేవలం ఖమ్మం జిల్లాకు మాత్రమే విడుదలైంది. కాబట్టి ఖమ్మం జిల్లా వాళ్లు తమకు దగ్గర్లో ఉన్న ఆర్టీసీ డిపో కార్యాలయానికి వెళ్లి అక్కడి డిపో మేనేజర్ దగ్గర అప్లికేషన్ ఫామ్ తీసుకుని దాన్ని జాగ్రత్తగా ఫిల్ చేసి అక్కడే సబ్మిట్ చేయాలి. మిగతా జిల్లాల వాళ్లు వాళ్ల జిల్లాల నోటిఫికేషన్ వచ్చే వరకు కాస్త వేచి ఉండాలి. సో ఈ మొత్తం విశ్లేషణ నుండి ఫైనల్గా గుర్తుంచుకోవాల్సిన నాలుగు ముఖ్యమైన విషయాలు ఏంటంటే, 1. రాత పరీక్ష లేదు. 2. అప్లికేషన్ ఫీజు కూడా లేదు. 3. క్వాలిఫికేషన్ కేవలం 10వ తరగతి పాస్ అయితే చాలు. ఇక నాలుగోవది, చివరి తేదీ డిసెంబర్ 30. ఇప్పుడు ఈ కండక్టర్ ఉద్యోగానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలిసాయి కదా. ఈ అర్హతలు, జీతం మరియు ఎంపిక ప్రక్రియ వీటన్నింటినీ బట్టి ఈ అవకాశం సరైనదో కాదో ఆలోచించుకుని ఒక నిర్ణయం తీసుకోవచ్చు. ఇంకా ఏమైనా సందేహాలుంటే మీ జిల్లా ఆర్టీసీ కార్యాలయాన్ని సంప్రదించడం అన్నిటికంటే ఉత్తమం.